Friends, welcome to Sandhya creative thoughts. ఈరోజు నేనైతే బ్లౌజ్ కటింగ్ అనేది చూపించబోతున్నాను. ఈ వీడియో చూడడానికి ముందు మన ఛానల్లోకి కొత్తగా ఎవరైనా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కానీ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నేను చెప్పే చిన్న చిన్న పాయింట్స్ అన్నిటి మీకు చాలా క్లియర్గా అర్థమైతే ఒకసారి నేను చెప్పే విధానంగా మీరు ఒకసారి కటింగ్ చేసి చూడండి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుందో లేదో మీరు డిసైడ్ అయిన తర్వాతనే మీరు మా ఛానల్ని ఫాలో చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కటింగ్ ప్రాసెస్ అనేది చూద్దాం. దీని కొరకైతే నేనైతే వన్ మీటర్ లైనింగ్ క్లాత్ తీసుకున్నా. దీన్ని పిండి మంచిగా పిండి ఐరన్ అయితే చేసుకున్నా. దీనికైతే చూడండి ఫోల్డింగ్ వచ్చేసి నా వైపు ఉన్నాయి, ఈ కోరస్ అనేటివి నాకు ఆపోజిట్లో ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ ఎడ్జెస్ అనేటివి సమానంగా కటింగ్ చేసుకుందాం. దీని కొరకైతే నేనైతే ఇలా స్కేల్ అనేది తీసుకొని చూడండి ఈ ఎడ్జెస్ అనేటివి సమానంగా కటింగ్ చేసుకోవాలి. ఓకేనా, ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన కింద ఖర్చు కొరకు ఒక హాఫ్ ఇంచు ఇలా తీసుకోవాలి. మనం కొందరు పావించు తీసుకుంటారు, మనం హాఫ్ ఇంచా పావించా మనం తీసుకునే విధానాన్ని బట్టి ఇక్కడ మనం హాఫ్ ఇంచా పావించా అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇచ్చిన కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ తీసుకొని చూడండి, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తున్నాం. ఫస్ట్ బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తున్నాం కాబట్టి ఈ బ్యాక్ పార్ట్ చూడండి, ఈ షోల్డర్స్ దగ్గర నుంచి ఈ వెనకాల డాట్స్ వేసుకుంటాం. ఈ డాట్స్ దగ్గరికి బ్లౌజ్ని ఇలా పట్టుకొని చూడండి ఇక్కడికి ఇలా ఫోల్డింగ్ అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడికి ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి టేప్తో ఒకసారి మనం కొలుచుకుందాం. ఇది ఎంత వచ్చింది అన్నది ఒకసారి మనం చూసుకుందాం. చూడండి చూడండి నాకైతే పద్నాలుగున్నర ఇంచులు, పద్నాలుగు ముప్పావు ఇంచులు దాకా వచ్చేసింది. ఇదే పద్నాలుగు ముప్పావు ఇంచులను నేను ఇటు మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ లైన్ అనేది ఇలా స్ట్రైట్గా గీసేసిన. గీసిన తర్వాత ఇప్పుడు మనం కింద ఖర్చుకు తీసుకున్నాం కదా, ఇప్పుడు మీద షోల్డర్స్ జాయింట్ చేయడానికి ఇప్పుడు ఇక్కడ మీద హాఫ్ ఇంచ్ వరకు అయితే తీసుకుంటున్నాం. తీసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మనం పొడవు తీసుకున్నాం కదా, ఇప్పుడు బ్లౌజుకు నడుము ఎంత అన్నది చూసుకోవాలి. నడుము ఎంత అన్నది చూసుకోవడానికి చూడండి బ్లౌజ్ని ఇలా తీసుకొని ఇక్కడ ఉక్స్ పట్టి దగ్గర నుంచి టేప్ని ఇలా పెట్టేసి కొలుసుకోవాలి కొంచెం కొంచెం. ఓకేనా, ఇలా టేప్ను కొంచెం కొంచెంగా కొలుచుకుంటూ రావాలి. చూడండి ఈ కాజా పట్టీని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చింది, ముప్పై మూడు వచ్చింది. ఈ ముప్పై మూడును మనం నాలుగు భాగాలు చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి, ముప్పై మూడు దగ్గరికి టేప్ను ఒకసారి ఇలా ఫోల్డింగ్ చేయండి. ఓకేనా, ఇలా ఫోల్డింగ్ చేస్తే మనకు సగం వచ్చేస్తుంది. ఎంత, పదహారున్నర వచ్చింది. ఈ పదహారున్నర దగ్గరికి టేప్ని మళ్ళీ ఒకసారి ఇలా ఫోల్డింగ్ చేసినామంటే చూడండి, ఎనిమిది మీద రెండు గీతలు వచ్చింది. ఓకేనా? ఈ ఎనిమిది మీద రెండు గీతలను నేను ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకుంటాను. చేసుకున్న తర్వాత మనం వెనకాల డాట్స్ వేస్తాం కదా, డాట్స్ కొరకు ఒక వన్ ఇంచు. ఓకేనా? ఎక్స్ట్రా సైడ్కు వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకోవచ్చు, టూ ఇంచెస్ తీసుకోవచ్చు. నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నా. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఈ రెండు సైడ్ జాయింట్లు ఉంటాయి కదా, ఈ రెండు సైడ్ జాయింట్లను ఇలా ఫోల్డింగ్ చేయాలి. చేసేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ నెక్ ఉంటుంది కదా, ఈ బ్యాక్ నెక్ ఈ రెండు షోల్డర్స్ను ఇలా జాయింట్ చేసి ఈ బ్యాక్ నెక్ మధ్యలో ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను పట్టుకొని ఇలా ఇక్కడ మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ కింద ఖర్చు వదిలేసి ఇక్కడికి మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఒక పావించుల మీదికి ఖర్చుకు మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ ఎంత తీసుకోవాలి అంటే నేనైతే టూ ఇంచెస్ తీసుకుంటున్నా. చూద్దాం మనకు కరెక్ట్ ఉందా లేదా. ఇక్కడ నేను టూ ఇంచెస్ తీసుకుంటున్నా, ఇక్కడనేమో టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నా. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ ఇలా నెక్ అనేది డ్రాయింగ్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేనైతే ఇక్కడ రౌండ్ నెక్ అనేది మార్కింగ్ చేస్తున్నా. మనకి ఇక్కడ స్క్వేర్ అంటే స్క్వేరు, స్టార్ అంటే స్టార్, మనం ఏ నెక్ అంటే ఆ నెక్ మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నెక్ అనేది మనకు కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక పావించు ఇలా మార్కింగ్ చేసుకుంటూ రావాలి. ఇది కటింగ్కు, ఇది స్టిచ్చింగ్కు. ఓకేనా? ఇప్పుడు ఈ బ్యాక్ నెక్ మధ్యలో మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ నెక్ దగ్గరికి మనం ఇక్కడ ఈ షోల్డర్ జాయింట్ని దీని మీద ఇలా పెట్టేసి ఇప్పుడు ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, దాని మీదకి వచ్చే విధంగా మనకు కరెక్ట్ వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. చూడండి, నాకైతే కరెక్ట్గా వచ్చేసింది, అంటే మనకు సరిపోతుంది కరెక్ట్గా. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకుంటున్నా. ఓకేనా? ఇప్పుడు నెక్ షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులు తీసుకుంటున్నా. ఈ నెక్ షోల్డర్ ఐదు ఇంచులను ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకుంటున్నా. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ ఇలా లైన్ అనేది స్ట్రైట్గా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి నేను చూడండి, చంక డౌన్ వచ్చేసి ఎంత ఆరు ఇంచులు తీసుకుంటున్నా. కరెక్ట్గా సరిపోద్దా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో ఒక ఈ కార్నర్లో ఒక గీత అనేది గీసి ఇక్కడ ఒకటి మీద ఒక గీత అలా తీసుకుంటున్నాం. ఓకేనా? ఇప్పుడు ఇది deep neck blouse. Deep neck బ్లౌజ్కు ఇప్పుడు మనకు చెస్ట్, ఇప్పుడు ఇక్కడ నడుము ఎంత వచ్చేసింది మనకు ఎయిట్ పాయింట్ టూ వచ్చింది. ఎయిట్ పాయింట్ టూకు మనం వన్ ఇంచు కలుపుకుంటే మనకు నైన్ పాయింట్ టూ వస్తుంది. ఓకేనా? అది మనకు చెస్ట్ మార్కింగ్ అవుతుంది.
నైన్ పాయింట్ టూకు నేను చాలా వీడియోలలో చెప్తూనే ఉంటా. ఎక్స్ట్రా సైడ్కు one and half inches, chest nine nine point టూకు marking చేసుకొని చూడండి ఎక్స్ట్రా వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకున్నాం. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ చంక స్కేల్ తీసుకొని ఈ చంక రౌండ్ అనేది మార్కింగ్ చేయాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చంక రౌండ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకుందాం. లేదు అంటే ఈ చెస్ట్ మార్కింగ్ ఇలా కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, దీనికి స్ట్రేట్గా బ్లౌజ్ని ఇలా పట్టుకొని ఇలా ఫోల్డింగ్ చేసి ఇక్కడ మనకు ఫస్ట్ కుట్టు దగ్గరికి ఇలా చూసుకోవాలి. ఓకేనా? చూడండి, అలా అయినా కరెక్టే వచ్చేస్తుంది, ఇలా అయినా కరెక్టే వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చంక రౌండ్ అనేది చూసుకుందాం. చూడండి, మనకైతే ఇక్కడికి వచ్చేసింది. ఓకేనా? అంటే ఒక హాఫ్ ఇంచు మనకు ఎక్కువ వచ్చేసింది. అంటే వీళ్ళకి ఎలా ఉంది అని అంటే నడుము వచ్చేసి ఎక్కువ ఉంది, ఈ చంక వచ్చేసి తక్కువ ఉన్నది. కాబట్టి ఇప్పుడు ఇంకా కొంచెం మనం ఇలా మీదికి మార్కింగ్ చేసుకుందాం. ఆరు తీసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇక్కడ ఏం చేయాలంటే ఐదు ముప్పావు ఇంచులు తీసుకుందాం. ఐదు ముప్పావు ఇంచులు తీసుకొని ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ కూడా మనం చూడండి ఇలా ఒకటి పావు ఇంచులు ఇలా తీసుకొని ఇప్పుడు ఇక్కడ ఈ చంక రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ కరెక్ట్ ఉందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడికి మార్కింగ్ చేసుకునేసరికి మనకు కరెక్ట్గా వచ్చేసింది. ఓకేనా? ఇలా మనం ఒకటికి రెండు సార్లు ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడికి ఇలా మనం కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేసుకుంటే మనకు ఈ చంక రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా మనం చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ని ఇలా పెట్టి ఇలా సగానికి ఫోల్డింగ్ అనేది చేయాలి. చేసి ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇక్కడ వన్ ఇంచు తీసుకున్నాక ఈ వన్ ఇంచును ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఈ డాట్ కూడా వచ్చేసి ఇలా నాలుగు ఇంచులకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా?
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఇలా మీదికి మార్కింగ్ చేసుకుంటే మనకి ఈ భాగంలో ముడత అనేది రాకుండా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ ఉన్ను ఈ క్రాస్ అనేది నేను ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత కటింగ్ చేస్తా. ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ కొరకు క్లాత్ను మనం నాలుగు మడతల మీద వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఆల్రెడీ రెండు మడతల మీద ఉంది కదా, ఇప్పుడు మనం ఇంకొకసారి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే మనకు నాలుగు మడతల మీదకి క్లాత్ అనేది వచ్చేస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ కూడా మనం ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలి. చూడండి, ఇక్కడ కూడా నేను ఇలా మార్కింగ్ అనేది చేసుకొని ఈ ఎక్స్ట్రా అంతా ఈ ఎడ్జెస్ అనేది సమానంగా కటింగ్ చేసుకుంటున్నా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా నేను హెమ్మింగ్ చేయాలనుకుంటే వన్ ఇంచు, కానీ క్లాత్ తిప్పేయడం కానీ చేస్తే హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఇక్కడ నేను క్లాత్ తిప్పేస్తా కాబట్టి ఇక్కడ నేనైతే హాఫ్ ఇంచు తీసుకుంటున్నా. తీసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి మనం చూసుకోవాలి. చూడండి, ఇక్కడ హ్యాండ్ పొడవంతా ఎంత అనేది చూసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఒక ఖర్చుకు హాఫ్ ఇంచు. ఇక్కడ హ్యాండ్ లూజ్ కూడా చూసుకుందాం ఇక్కడికి. ఓకేనా? ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒకసారి టేప్తో కొలుచుకుందాం ఇది ఎంత వచ్చింది అన్నది. చూడండి, మనకు ఆరు మీద ఒక గీత వచ్చింది. ఇటు మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ ఇలా లైన్ అనేది స్ట్రైట్గా మార్కింగ్ చేసిన చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి కింద ఖర్చు మీద ఖర్చు వదిలేసి ఇప్పుడు ఇక్కడ మనం ఎంత వచ్చిందో ఈ దానికి సగానికి ఫోల్డింగ్ చేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా? ఇలా మనం మార్కింగ్ చేసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ చంక రౌండ్ ఎంత ఉన్నది అన్నది మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఈ చంక రౌండ్ ఎంత ఉన్నది అన్నది మనం ఇలా కొలుచుకుంటూ రావాలి.
చూడండి ఎనిమిదిన్నర వచ్చింది. ఈ ఎనిమిదిన్నరకు ఇక్కడ మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసింది. ఇక్కడ నుంచి ఇటు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ ఎనిమిదిన్నర దగ్గర నుంచి ఈ చంక డౌన్ ఎక్కడ తీసుకున్నామో అక్కడ ఇలా టేప్ని ఇలా పెట్టి ఇలా సగానికి ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేయాలి. ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్ అనేది ఇలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఎనిమిదిన్నర వచ్చింది కాబట్టి మనకి ఇక్కడ ఒకటి ముప్పావు ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ వన్ ఇంచుకు మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ గీత దగ్గర నుంచి ఈ గీత దగ్గరికి స్కేల్ని ఇలా పెట్టేసి ఈ చంక స్కేల్ అనేది ఇలా పెట్టేసి ఇలా మార్కింగ్ అనేది చేయాలి. ఓకేనా? ఈ స్కేల్ని ఇలా దింపేసి ఇటు మార్కింగ్ చేయాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసి ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అనేది చేయాలి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మనకు క్లాత్ అనేది ఇక్కడ జాయింట్ పడుతుంది. నేను ఆ జాయింట్ అనేది తర్వాత వేస్తా. ఈ మధ్యలో కూడా ఇలా మార్కింగ్ అనేది చేసుకొని ఇప్పుడు దీన్ని చూడండి ఇలా రెండు మడతల మీదకి తీసేయాలి. తీసేసి ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ మనం వన్ ఇంచుకు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ వన్ ఇంచు దగ్గర నుంచి ఇక్కడికి ఇక్కడ మనకు ఈ చంక రౌండ్ ఎక్కడికి మార్కింగ్ చేసుకున్నామో అక్కడికి టేప్ని ఇలా పెట్టి ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఏ సైజు వారికైనా ముప్పై ఇంచులు లో షేప్ అనేది కరెక్ట్గా తీయాలి. అప్పుడే మనకు చంక భాగంలో ముడతలు రాకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి స్కేల్ని ఇలా పెట్టేసి మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా మనం మార్కింగ్ అనేది చేయాలి. స్కేల్ని ఇటు దింపేసి ఇప్పుడు ఇటు మార్కింగ్ చేయాలి. ఓకేనా? ఇప్పుడు మనం కటింగ్ అనేది చేయాలి. ఈ లో షేప్ అనేది తీసేయాలి. చూడండి ఇలా రావాలి మనకు. ఇప్పుడు ఇక్కడ ఇది గుర్తుగా లో షేప్ తీసినట్టుగా ఇటు గుర్తు అనేది పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. దీని కొరకు వచ్చేసి ఫ్రంట్ ఓ ఇప్పుడు చూడండి ఫ్రంట్ ఓపెన్స్ కాబట్టి ఈ ఓపెన్స్ అనేటివి నా వైపు ఉన్నాయి. ఆ ఫోల్డింగ్ వచ్చేసి నాకు ఆపోజిట్లో ఉంది. ఈ ఓపెన్స్ అనేటివి నా వైపు వేసుకున్నా. ఇప్పుడు ఇది క్రాస్ కటింగ్ కాబట్టి మనం బ్లౌజును టోటల్గా ఇలా క్రాస్ అనేది వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే చేసుకోవాలి మొత్తం.
మార్కింగ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒకసారి మనం ఈ నెక్ చంక దగ్గర ఉన్న నెక్ దగ్గర మార్కింగ్ వీల్తో రబ్ చేసుకుంటే మనకు కింద ఫ్రంట్ పార్ట్కు లైనింగ్కు మార్కింగ్ అనేది పడుతుంది. మార్కింగ్ అనేది పడితే మనకు మనకు ఈజీ అయిపోతుంది. ఓకేనా? కింద అనేది అచ్చు పడుతుంది. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా మనం మార్కింగ్ వీల్తో రబ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసేయాలి. చూడండి, మనకి ఇలా అచ్చు పడ్డది, వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ ఇగో మనకి ఇలా అచ్చు పడుతుంది. ఇప్పుడు దీనిపైన మనం చాక్ పీస్తో మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, కింద నుంచి చూడండి కింద నుంచి రెండు చూడండి కింద కింద నుంచి రెండు పావు ఇంచులకు ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి. ఏ సైజు వారికైనా ఇలా కింద నుంచి రెండు పావు ఇంచులకు మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకు ఈ చెస్ట్ మార్కింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ ఇక్కడ షోల్డర్ జాయింట్కి కూడా హాఫ్ ఇంచు, ఇక్కడ చంకకు లో షేప్ అనేది తీయాలి. ఫ్రంట్ పార్ట్లో ఇటు ఇక్కడ రాక ఇలా లో షేప్ అయితే తీసేయాలి. ఓకేనా? ఇలా తీసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత అనేది మనం చూసుకోవాలి. ఈ ఫ్రంట్ నెక్ ఎంత అనేది చూసుకోవడానికి చూడండి, ఇప్పుడు ఈ కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ ప్రకారంగా ఈ షోల్డర్ జాయింట్ను దీనిపైన పెట్టేసి ఇప్పుడు మనకి ఎక్కడికి వస్తుందో మనం చూసుకోవాలి. చూడండి, మనకైతే ఇక్కడికి వచ్చేసింది. ఇక్కడికి ఒక మార్కింగ్, ఒక పావించుల మీదికి. ఓకేనా? ఇలా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకొని ఇక్కడ రెండున్నర ఇంచులు మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు రౌండ్ నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా?
ఓకే, ఇలా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం రెండు పావు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ గీత దగ్గర నుంచి ఏ సైజు వారికైనా ఒకటిన్నరకి ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ ఫస్ట్ గీత, ఇప్పుడు ఈ గీత దగ్గర నుంచి చూడండి రెండున్నర ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఈ చెస్ట్ని బట్టి ఇక్కడ ఈ మెయిన్ డాట్ ఎంత ఉందన్నది ఒకసారి చూసుకోండి. ఏ సైజు వారికైనా ఈ మెయిన్ డాట్ అనేది ఎంత ఉందన్నది ఒకసారి చూసుకోవాలి. చూసుకొని చూడండి ఇక్కడ వన్ ఇంచు ఉంది. నేనైతే వన్ ఇంచు వన్ ఇంచుకు మార్కింగ్ అనేది చేస్తున్నా. ఓకేనా? ఈ డాట్ కూడా వచ్చేసి కూడా రెండున్నర ఉండే విధంగా చూసుకోండి. ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా మెయిన్ డాట్ అనేది వేసుకోండి. ఒకవేళ చెస్ట్ ఉన్నదనుకో, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే రెండున్నర, ఇంకా ఎక్కువ హెవీగా ఉన్నదంటే రెండు ముప్పావు ఇంచులు, మూడు ఇంచులు, అలా మనం ఈ మనకు చెస్ట్ మార్కింగ్ను బట్టి ఈ మెయిన్ డాట్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా లైన్ గీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఒక పావించుల మీదికి మార్కింగ్ అనేది చేయండి. ఓకేనా? ఇలా చేయడం వల్ల మనకు ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఫ్రంట్ పార్ట్లో. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అయితే ఫస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ మెయిన్ డాట్, ఈ మధ్య డాటును చంక డాట్ ఎలా వేసుకోవాలనేది నేను చెప్తాను. ఇప్పుడు ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి కొరకు ఒక పావించి ఇలా ఎక్స్ట్రా తీసుకోవాలి. చూడండి, ఈ నెక్ అనేది ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత అంటే ఇంత అవసరం లేదు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే ఇప్పుడు ఈ మధ్య డాట్ అనేది వేసుకోవాలి. ఈ మధ్య డాట్ ఎలా వేసుకోవాలి అంటే ఇక్కడ ఒక పావించు ఇలా ఖర్చు వదిలేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా పెట్టేసి సగానికి టేప్ని ఇలా ఫోల్డింగ్ చేసి ఇది ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్కింగ్ చేసి అక్కడ నుంచి ఒక పావించి ఇలా కిందికి మార్కింగ్ చేయాలి. అప్పుడే మనకు ఈ డాట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఎందుకంటే ఈ మధ్య డాట్ అనేది ఇటు మీదికి పోతే షేప్ అవుట్ అవుతుంది. ఎప్పుడు కానీ కిందికి వచ్చినా ఏం కాదు, కానీ మీదికైతే పోకూడదు. అందుకే ఒక పావించి ఇలా కిందికి మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడు మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ చంక డాట్ ఎలా వేసుకోవాలంటే ఈ మెయిన్ డాట్ స్ట్రే ఇలా స్ట్రైట్గా స్కేల్ని ఇలా పెట్టేసి ఒక మార్కింగ్ ఇలా వేసుకొని ఇక్కడ నుంచి ఒక పావించి ఇలా, అంతే, చాలా నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఈ షేప్ అనేది మనకి ఎంత బాగా వచ్చేసిందో, మధ్య పాయింట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది.
ఓకేనా? ఇప్పుడు మనకు ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత గుర్తులు పెట్టుకోవాలి. ఇలా మనం ఎక్కడెక్కడ మార్కింగ్ చేసుకున్నామో అక్కడ ఇలా గుర్తులు అనేటివి పెట్టేసుకోవాలి. అంతే, చాలా ఈజీ అండి. ఇప్పుడు మనకు షోల్డర్స్ అనేటివి జారకుండా ఉండాలంటే ఇప్పుడు ఈ నెక్ ఇక్కడ చంక వైపు నుంచి ఇటు ఇటువైపుకు ఒక పావించిలా డౌన్ చేయాలి. ఇక్కడ ఇక్కడ ఒక పాయింట్. ఇప్పుడు ఇక్కడ కూడా ఈ మధ్య డాట్ దగ్గర నుంచి ఒక పావించి ఇలా ఇలా ఈ రెండు పాయింట్లు ఇలా తీసేయడం వల్ల చూడండి, ఇలా తీసేయడం వల్ల మనకు ఫిట్టింగ్ అనేది చాలా షోల్డర్స్ అనేటివి అసలు జారనే జారవు. ఓకేనా? ఇంతే ఫ్రెండ్స్, మనం ఈ విధంగా మనం బ్లౌజ్ కటింగ్ చేసుకున్నామంటే మనకు చాలానే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఈ నెక్ అనేది కటింగ్ చేయాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇలా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా ఇలా కొంచెం ఇలా తీసేయాలి. ఇప్పుడు ఇక్కడ కూడా కొంచెం లైట్గా ఇలా తీసేయాలి. ఓకేనా? ఇలా తీయడం వల్ల మనకు ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇవి రెండింటిని ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టేసుకొని మనం ఇక్కడ ఎంత ఉన్నదో కొలుచుకొని దీని ప్రకారం మనం క్రాస్ పట్టీలు అనేటివి కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కోరాస్ అనేటివి మనకు బ్యాక్ పార్ట్లో మనకు వీప్ పట్టేయడానికి సరిపోతుంది. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ క్లాత్ని ఇలా వేసుకొని ఇలా డబల్ ఫోల్డింగ్ మీద వేసుకొని నేనైతే ఇప్పుడైతే అందాజకే కటింగ్ చేస్తున్నా. నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు బ్యాక్ పార్టు ఇప్పుడు మనం ఇలా బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ ఈ షేప్ బెల్టులు మనం జాయింట్ చేసేటప్పుడు మనం ఇలా ఫస్ట్ చూసుకొని ఈ రెండింటి మధ్యలో గ్యాప్ ఎంత ఉన్నదన్నది చూసుకొని అంత గ్యాప్ ఉండే విధంగా కింద మీద ఖర్చులు వదిలేసి ఈ గ్యాప్ ఎంత ఉందన్నది చూసుకొని దాని ప్రకారంగా కటింగ్ చేసుకొని మనం ఇలా జాయింట్ చేసుకున్నామంటే మనకు ఈ ఇక్కడ హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.